అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం కర్రిముక్కిపుట్టు పంచాయతీ తాంగుల గ్రామంలో మేము సిద్ధం, మా బతుకు సిద్ధం కార్యక్రమాన్ని నిర్వహించేందుకు వెళ్లిన మండల వైసీపీ శ్రేణులకు ఎదురుదెబ్బ తగిలింది.
మేము సిద్ధం మా బూతు సిద్ధం కార్యక్రమానికి వెళ్లిన వైసీపీ నేతలకు ఎదురుదెబ్బ. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం కర్రిముక్కిపుట్టు పంచాయతీ తాంగుల గ్రామంలో మేము సిద్ధం మా బూతు సిద్ధం కార్యక్రమాన్ని నిర్వహించేందుకు వెళ్లిన మండల వైసీపీ శ్రేణులకు ఎదురుదెబ్బ తగిలింది. అదే గ్రామానికి చెందిన గిరిజన సంఘం మండల నాయకుడు గల్లెల జీనబంధు వైసీపీ కార్యకర్తలను నిలదీశారు. 25 మంది ఎంపీలు ఉండి ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయారని, రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి ఓ జాబు క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి నిరుద్యోగులకు నట్టేట ముంచిందని, జీవో నంబర్ గురించి గిరిజన ఎమ్మెల్యేలు ఎందుకు ప్రశ్నించడం లేదని ఆయన నిలదీశారు. ఒక్క రూపాయికి కిలో బియ్యం, అది కూడా తమ పంచాయతీలో 10 నెలలు అవుతున్న డోర్ డెలివరీ జరగడం లేదని వైసీపీ శ్రేణులను ఆయన నిలదీశారు.
ప్రాబ్లం ఉందో మీరు తప్పనిసరిగా తెలియజేసినట్లు అయితే తప్పనిసరిగా అవన్నీ దాంట్లో కూడా మేము పై దృష్టికి తీసుకెళ్లి నెక్స్ట్ గెలిచిన తర్వాత తప్పకుండా మీ ఊర్లో మీ యొక్క సమస్యని తీర్చడానికి మేము ఎప్పుడు ముందు ఉంటామని చెప్పేసి మీ యొక్క గ్రామం నుంచి కూడా మీరు కూడా ఒక మాట మాట్లాడాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఓకే.
కాదు, ఇక్కడ చేయూత బాధితులు ఇక్కడ ఉన్నారు.
వైఎస్ఆర్
వీళ్ళందరూ.
మండల అధ్యక్షులు వారికి మా తాంగులూరి గ్రామ ప్రజానీకానికి మా హృదయపూర్వక నమస్కారము. అంటే
వాళ్ళు అడుగుతున్నారు.
వైఎస్ఆర్ ప్రభుత్వం బాగానే చేస్తున్నాయని మా నాయకులు కూడా చెప్పడం జరిగింది. దానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్య ఏంటంటే ప్రధానమైన సమస్య జీవో నెంబర్ 3 పోవడం వలన అది చింతించాల, మనం కొంచెం బాధపడాలా. ఎందుకంటే గమనించి మిత్రులు, ఈ నెల 7 తారీఖుకి వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత అనేది బటన్ నొక్కడం జరిగింది. ఈ నెల 7 తారీఖు బటన్ నొక్కడం ఏ వ్యక్తికి కూడా అకౌంట్లో జమ కాలేదు. అది ఒక సమస్య. ఇప్పుడు ఉచిత బియ్యం అది మనం కేంద్రంది, అది రాష్ట్ర కోట, మనకు రూపాయి కోట 12 నెలలు అవుతున్నాయి. ఇప్పుడు దాకా మాకు కోట బియ్యం అనేది రాలేదు. మిత్రమా, ఇది గమనించాలా. వైఎస్ఆర్ మేము మీకు బాధ పెట్టడం కాదండి. ఈ సమస్య అంటే సుమారు 10 నెల అవుతున్నాయి.
రైస్ అనేది డోర్ డెలివరీ మా కరిముక్కి పంచాయతీలో జరగలేదు. అది ఒక ఉన్న వాస్తవం అండి. ఎంఆర్ఓ దగ్గర ఎన్నో ఇచ్చినా అది తగ్గు తంతనాల్లో జరుగుతున్నాయి తప్ప బండి ఎక్కడ పెట్టారో, మనిషి ఎక్కడ ఉన్నారో డోర్ డెలివరీకి మాత్రం జరగలేదండి. అది ఉన్న వాస్తవంగా చెప్తున్నాను. పింఛన్ అంటున్నారు, ఏ ప్రభుత్వం వచ్చినా పింఛన్ అనేది వస్తాయండి. దయచేసి పింఛన్ కోసం మాత్రం మనం ప్రస్తావన చేయకూడదు. అది ఒక ఉన్న వాస్తవం చెప్తున్నాం. ఎందుకంటే మన సంసమ ఇప్పుడు ప్రైవేటీకరణ, సరళీకరణ, ప్రపంచీకరణ ఈ మూడు విధానంలో మనం నడుచుకొని పోవాలా. ఇప్పుడు సర్వనాశనం అవుతున్నాయండి. ఎంత 21, 22 మంది ఎంపీలు ఉన్నారు. అంటే మెడలు వంచి హోదా తెస్తామన్నారు, అది తేయలేదు.
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా.
మా ఒక సమస్య ప్రత్యేక హోదా. అది ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. జియో నంబర్ 3 కోసం మాట్లాడకుండా ఆ ముఖం కాచడం, బిస్కెట్ కి, టీ బిస్కెట్ కి అసెంబ్లీలో వెళ్ళకూడదు. మా సమస్యని, మా బాధని మేము చదువుకున్నాం. బీడీ, పీజీ, డైట్లు చేస్తున్నాం. ఉద్యోగం లేక రోడ్డు తిరుగుతున్నాం. ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అని ప్రకటించారండి. మేనిఫెస్టో ఇప్పుడు దాకా ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి.
Mega DSC.
అది మేనిఫెస్టోలు మా దగ్గర ఉన్నాయండి.
Mega DSC.
దయచేసి టైం తీసుకున్నారని బాధపడకండి. మా సమస్య మీ ప్రస్తావనలో ముందుకు ఉంచుతున్నాం కాబట్టి ఏమనుకోకుండా వినవలసింది కోరుతున్నాం.
Mega DSC ସେଟା ତୋକେ ମିଶା ହେଇଛି ମେଗା ଡିଏସସି।
ఎందుకంటే ఇప్పుడు పట్టా, ఇల్లు పట్టా ఇచ్చారండి.
আছে রে না କାଲିକା 500 ଦେଲା କଟିଯିବି କଟିଯିବ
ఇప్పుడు దాకా వాళ్ళకి ఇల్లు బిల్లులు కాలేదు, ఇల్లు అవ్వట్లేదు. అది ఒక సమస్య మాది. కాబట్టి ఇది గమనించి ప్రతి గ్రామంలో సమస్య తీర్చే ఎన్నికల కోడ్ కాదు, మన గ్రాంట్ అయింది రొటీన్ అవ్వాల్సిన బాధ్యత వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ సభ్యులు చూసుకోవాలి.
আর ଖୋଜିଏ ପସନ୍ଦ ଦିନ 500 ଦେଖ 500 16 ମିଶା ନଏ ବୋଲି ଜାନା ସିନା ରହିଲାଟା ତ ଦେବ ପଛେ ଉତରାଇ ଦିଅ କାଲିକେ। ହ୍ୟାଲୋ।
సైకో జగన్ సర్వనాశనం చేశాడు. మీ భవిష్యత్తు చీకటిమయం చేసిన వ్యక్తులను గుర్తించండి. రాష్ట్రాన్ని, ప్రజల భవిష్యత్తు కాపాడాల్సిన అవసరం ఉంది. సైకో జగన్ అన్ని రంగాలను సర్వనాశనం చేశాడు అన్నారు.
వేధించి వేధించి చదువుకోకుండా చేసి కడాన నేను అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోలేని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందంటే తమ్ముళ్ళు మీరు సహిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అతను ఈ ఊర్లో ఏం చేశాడు? అమర్నాథ్ రెడ్డి పోయి చెప్పాడు మేము సహకరిస్తామని. ముందుకొచ్చారు, ఆదుకున్నాడు. వీళ్ళు పోయి చెప్పారు, నిన్ను కావాలని మేమన్నీ చేస్తాం, లేకపోతే వేధిస్తామంటే తల్లిదండ్రులు భయపడి లొంగిపోయి కూతురు యొక్క ఆత్మహత్య కూడా మర్చిపోయి వాళ్ళు చెప్పింది వింటే మోసం చేసిన నీచమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అతను ఇక్కడ లేడు పాపం. ఉన్న ఊర్లో ఒకప్పుడు పూలు అమ్ముకొని ఇప్పుడు కట్టెలు అమ్ముకునే పరిస్థితి వస్తే ఆ బాధ భరించలేక నేరుగా పుంగనూరుకి వెళ్ళిపోయాడు ఆ పెద్ద మనిషి.
తమ్ముళ్ళు, మిమ్మల్ని అడుగుతున్నా, మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మిస్బా కుటుంబానికి ఏం జరిగిందో అదే మీ అందరికీ జరుగుతుంది, మీ పిల్లలకు జరుగుతుంది. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే నేనుంటే జరిగేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు తీసినా, ఎవరు తప్పు చేసినా తాట తీసేవాడిని అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది మనకు వీళ్లకు వ్యత్యాసం. ఇలాంటి పెంచి పోషిస్తున్నారు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మూడు పార్టీల నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ గెలిపించండి. 175 అసెంబ్లీలు గెలవాలి, 25 పార్లమెంట్లు గెలవాలి. ఈ రోజు ఎన్డీఏ లక్ష్యం 400 ప్లస్ సీట్లు. ఇక్కడ ఎన్డీఏ లక్ష్యం 160 ప్లస్ అసెంబ్లీలు రావాలి, 24 ప్లస్ పార్లమెంట్ రావాలి. ఇక్కడే ఉన్నాడు దుగ్గిమళ్ళ ప్రసాదరావు గారు, బాగా చదువుకున్న వ్యక్తి, ఉన్నతమైన పదవులు చేసిన వ్యక్తి, సమాజానికి సేవ చేయాలని ముందుకొచ్చారు. అలాంటి చదువుకున్న వ్యక్తిని, ఇంటలెక్చువల్ని మీరు ప్రోత్సహిస్తే సమాజానికి ఉపయోగపడతాడు, మనకు అభివృద్ధి జరుగుతుంది. గట్టిగా ప్రసాదరావు గారిని గెలిపిస్తామని చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయండి. ఇకపోతే అమర్నాథ్ రెడ్డి గారు, మీ చప్పట్లే చెప్తున్నా మీ ఆమోదాన్ని. గట్టిగా మారుమోగించండి. అన్ని సమస్యల పరిష్కారానికి, మీ అన్ని వ్యాధులకి మందు అమర్నాథ్ రెడ్డి. ఇక్కడ వెంకటేష్ గౌడ్ వైరస్ కి మందు అమర్నాథ్ రెడ్డి. దోపిడీ విధానం అరికట్టాలంటే కూడా అమర్నాథ్ రెడ్డి. రాజీ లేని పోరాటం చేసిన కుటుంబం అమర్నాథ్ రెడ్డి గారి కుటుంబం. అందుకే కోరుతున్నా, అత్యధిక మెజారిటీ రావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరగాలి. రెడీగా ఉన్నారా మీరు? కౌంట్ డౌన్ ప్రారంభమైంది.
ముసుగు వీరుడు జగన్, ఎక్కడికక్కడ పరదాలు చాటును తిరిగిన జగన్ ఇప్పుడు రా, మేము అడిగిన దానికి సమాధానం చెప్పు. రాయలసీమ ఇరిగేషన్కు నువ్వేం చేసావో సమాధానం చెప్పు. మళ్ళీ ఏం చేశావో ఏం చేయబోతానో నేను సమాధానం చెప్తాను. సిద్ధమా తమ్ముళ్ళు మీరు? అదే మాదిరిగా ఇక్కడికి వస్తే మామిడి, టమోటా మార్కెట్ లేకుండా రైతులు ఇబ్బంది పడుతున్నారు. అమర్నాథ్ రెడ్డిని ఎన్నుకోండి. 33 ఎకరాల్లో మార్కెట్, మోడల్ మార్కెట్ కట్టాం.
విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విశాఖ ఎంపీ అభ్యర్థి ఝాన్సీ వైవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు.
అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగనే ఈ వార్డు జీ గారు, అలాగనే మల్లంజీ గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా ఉన్నారు. పుష్ప, రూప, రాము, ఇంకా ఇతర సీనియర్ నాయకులు, మహిళా లీడర్లు అందరూ ఉన్నారు. అలాగనే ఈ వార్డు అధ్యక్షులు కనకారెడ్డి గారికి, చైర్మన్ గారు మల్లిబాబు గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాము. చైర్మన్ గారికి మా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ టెంపుల్ యొక్క చైర్మన్ గారికి మల్లిబాబు గారికి, పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, రాజ్యసభ ఎంపీ, ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ గారు, వారికి మా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాము. పెద్దలు ఝాన్సీ మేడం గారు, శ్రీమతి బొత్స గారు ఇప్పటికే 2 సార్లు ఎంపీగా చేసి పార్లమెంట్లో తనంటూ గళాన్ని గర్జించి అనేక సంక్షేమ పథకాలు ఈ భారతదేశానికి అందించినటువంటి వీర వనిత, ఆ పేరులోనే ఉంది శ్రీమతి ఝాన్సీ గారు అని చెప్పేసి వారికి కూడా మా అక్కకి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. అందరూ పైకి రావాలి. పైకి రావాలి.
పెద్దల మేయర్ మేడం గారిని వేదికపై రావాల్సిన రెడ్డి గారికి, చైర్మన్ గారు మల్లిబాబు గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాము. చైర్మన్ గారికి మా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ టెంపుల్ యొక్క చైర్మన్ గారికి మల్లిబాబు గారికి. పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, రాజ్యసభ ఎంపీ, ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ గారు, వారికి మా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాము. పెద్దలు ఝాన్సీ మేడం గారు, శ్రీమతి బొత్స గారు ఇప్పటికే 2 సార్లు ఎంపీగా చేసి పార్లమెంట్లో తనంటూ గళాన్ని గర్జించి అనేక సంక్షేమ పథకాలు ఈ భారతదేశానికి అందించినటువంటి వీర వనిత, ఆ పేరులోనే ఉంది శ్రీమతి ఝాన్సీ గారు అని చెప్పేసి వారికి కూడా మా అక్కకి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. అందరూ పైకి రావాలి. పైకి రావాలి.
ఉత్తరాంధ్ర ప్రజలకు అవహేళన చేస్తే సహించేది లేదు. రానున్న ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడిస్తాం. ఉత్తరం 50 వార్డులో వైసీపీ కార్యాలయాన్ని ప్రారంభించిన కేకే రాజు.
ఉత్తరాంధ్ర ప్రజలను అవహేళన చేస్తే సహించేది లేదు. రానున్న ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడిస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 50 వార్డు ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం కార్యక్రమంలో కేకే రాజు వెల్లడి. ఎన్నికల వేళ ఉత్తరాంధ్ర ప్రజలను అవహేళన చేస్తే సహించేది లేదు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 50 వార్డు పరిధి మాధవధార వద్ద 50 వార్డు కార్పొరేటర్ వావిలపల్లి ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని బుధవారం కేకే రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో స్థానిక ప్రజలను సమన్వయపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. విశాఖ ఉత్తర నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న విష్ణుకుమార్ రాజు మతిభ్రమించి తమ పార్టీ నాయకులపైన, మహిళలపైన ఆరోపణలు చేస్తున్నారంటూ దుయ్యబట్టారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి నేటి వరకు కూడా ఉత్తరాంధ్ర అభివృద్ధిపైన ప్రత్యేక శ్రద్ధ వహించారని గుర్తు చేశారు. అభివృద్ధిని చూసి ఓర్వలేకనే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కనీస అవగాహన లేకుండా విమర్శించడం సిగ్గుచేటని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఉత్తర నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజును చిత్తు చిత్తుగా ఓడిస్తామని సవాల్ చేశారు. అదేవిధంగా రానున్న ఎన్నికల్లో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేసి విశాఖలో ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుష్పగుచ్చాలతో సాదర స్వాగతం పలుకుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో వీకేపీసీపీఆర్ చైర్మన్, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు Chokkakala Venkatrao, GVMC deputy mayor Kattamuri Satish, GVMC floor leader, Visakha ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు Banala Srinivasarao, deputy floor leader Allu Shankarrao, standing committee సభ్యులు చల్లా రజని, ఈశ్వర్రావు, కార్పొరేటర్లు K Anil Kumar Raju, Saripilli Govind, Reyyi Venkataramana, Barkati Ali, KVN Sasikala, JCS నియోజకవర్గ ఇన్ఛార్జ్ భగవతి విజయ్ కుమార్, జేసీఎస్ మండల కన్వీనర్లు, పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
50వ వార్డులో 50వ వార్డు కార్పొరేటర్ సోదరుడు శ్రీ వావిలాపల్లి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో రేపు మే 13వ తారీఖున జరగబోతున్న ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సన్నాహాల్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఈరోజు 50 వార్డులో ప్రారంభించడం జరిగింది. కార్పొరేటర్ వావిలాపల్లి ప్రసాద్ గారికి, ఈరోజు ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వికేపీసీపీఆర్ చైర్మన్, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు సోదరులు శ్రీ చొక్కాకు వెంకట్రావు గారికి, అదేవిధంగా ఫ్లోర్ లీడర్ ఎన్నికల విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు సోదరులు శ్రీ బాణా శ్రీనివాసరావు గారికి, డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్ గారికి, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అల్లు శంకర్రావు గారికి, కార్పొరేటర్ సీనియర్ నాయకులు బర్కత్ అలీ గారికి, 51వ వార్డు కార్పొరేటర్ దెయ్య వెంకటరమణ గారికి, 54వ వార్డు కార్పొరేటర్ చల్లా రజనీశ్వర.
మేజర్ పోర్ట్స్ మరియు డాక్ వర్కర్స్ ఫెడరేషన్ల నేషనల్ కోఆర్డినేటర్ కమిటీ పిలుపు మేరకు విశాఖపట్నం పోర్ట్ ఉద్యోగులు ఇండియన్ మేజర్ పోర్ట్స్ యాజమాన్యాల వేతన సవరణ విధానాన్ని నిరసిస్తూ బుధవారం పోర్ట్ ఏఓబీ ముందు ద్రోహ దినాన్ని పాటించి నిరసన తెలిపారు.
ఎక్కడా ఖాళీల్లోని భర్తీలు చేయట్లా. అలాగని పోర్టు హ్యాండిల్ చేసే కార్గో ఏమైనా తగ్గుతుందా అని అంటే కార్గో ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి కార్మికుల మీద వర్క్ లోడ్ పెరుగుతోంది, పని భారం పెరుగుతూ ఉంది. దాంతోపాటు క్యాజువల్ లేకపోతే పూల్ కార్మికులు వాళ్ళు కూడా కష్టపడితేనే ఈ పద్ధతిలో పోర్టులు కార్గోని మరింతగా ఎక్కువ హ్యాండిల్ చేయగలిగేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది.
ఒక విధంగా కరోనా కాలంలో కూడా ప్రాణాలని పణంగా పెట్టి పోర్టుల ద్వారా, ఎందుకంటే ఎక్కడ రవాణా ఆగిపోలా, పోర్టులన్నీ కూడా పనిచేసాయి, వీటికి మినహాయింపు కూడా ఇచ్చారు. కార్మికులు వచ్చి పని చేశారు. ఈ దేశం ప్రజలు వాళ్ళ మీద ప్రేమతో వాళ్ళ ప్రాణాలని వాళ్ళ ఆరోగ్యాల్ని పణంగా పెట్టి దానికి బోనస్గా ప్రభుత్వం ముందుకొచ్చి ఇంత బాగా మీరు ఒక కష్టకాలంలో ప్రపంచం అంతా కూడా ప్రపంచ మానవాళి ఒక తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని, ఆరోగ్య సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న సందర్భంలో పోర్టు కార్మికులు ముందుకొచ్చి తెగువగా పనిచేసినందుకు వాళ్ళకి అదనంగా ఇవ్వాల్సినటువంటి బోనస్ కానీ, లేకపోతే ఇతరత్ర ఎక్స్గ్రేషియా కానీ, లేకపోతే మంచి మెరుగైన వేతన ఒప్పందం కానీ చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం అలా కాకుండా ఏదో ఒక పద్ధతుల్లో పొమ్మనకుండా పొగబెట్టేటటువంటి పద్ధతుల్లో ఈరోజు వ్యవహరించేటటువంటి తీరు ఒక విధంగా పోర్టుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి తీరని ద్రోహం చేయడం తప్ప మరొకటి కాదు. మార్చిన తర్వాత ఈరోజు ఏమి చేయబోతున్నారు అన్నది మన వేతన ఒప్పందంతోనే తెలుస్తూ ఉంది. ఇప్పుడు మన నినాదాలు ఇచ్చినప్పుడు చూసాం, బోనస్ వరుసగా 3 సంవత్సరాల నుంచి అడ్వాన్సే ఇస్తున్నారు తప్ప స్పష్టంగా ఏ సంవత్సరానికి ఎంత బోనస్ మీకు రావాలి, వచ్చి ఇదిగో ఇది వస్తుంది, ఇది ఇస్తున్నామని చెప్పనే పద్ధతుల్లో ఎప్పుడు చేయలే. వేతన ఒప్పందం మీద ఎన్ని రకాల కప్పగింతలు వేశారో యాజమాన్యం మనం చూస్తూనే ఉన్నాం. ఏదో ఒక పద్ధతుల్లో ఇప్పుడు దాకా ఏ పద్ధతులు అయితే జరుగుతున్నాయో జరిగిన అదే పద్ధతిలో జరపమని చెప్పని ఫెడరేషన్స్ అన్ని అడిగితే అలా కాదు, మేము ఏదో 3% మాత్రమే పెంచుతాం అని చెప్పని అన్నారు. దాని మీద ఇక్కడ సమావేశం జరిగినప్పుడు ఏదో దయతలిచి 4% ఇస్తామని చెప్పని చెప్పారు. అయితే 4% ఒక్క బేసిక్ మీద ఇస్తాం, డిఏని ఇప్పుడు దాకా ఉన్నటువంటి డిఏని బేసిక్లో మెర్జ్ చేయం, అది యథాతథంగానే కొనసాగుతుందనంటే ఇంతకన్నా ద్రోహం అన్నది ఇంకొకటి ఉండదు. కార్మిక వర్గానికి ద్రోహం చేయాలనేటటువంటి ఉద్దేశం స్పష్టంగా యాజమాన్యంలో కనిపిస్తుందని చెప్పన్నది మనకి స్పష్టం అవుతుంది.
కానీ కార్గో హ్యాండ్లింగ్ ఎక్కడ తగ్గలేదు. అప్పటికి 2022కి 770 మిలియన్లు చేసామని పార్లమెంట్లో ఆవిడ అనౌన్స్ చేసింది. ఇవాళ చూసుకుంటే 8,000 మెట్రిక్ టన్నులు దాటిపోయాం. రేపు మార్చికి ఇంకొంచెం పెరుగుతుంది. అయితే ఇవాళ మన
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఎటువంటి షరతులు లేని వేతన ఒప్పందం వెంటనే చేయాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. కార్మిక ద్రోహ దినాన్ని జయప్రదం చేయండి. షరతులు లేని వేతన ఒప్పందం వెంటనే ఇవ్వాలి. షరతులు లేని వేతన ఒప్పందం వెంటనే చేయాలి.
జిందాబాద్ అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. అమలు చేయాలి. ఆంక్షలు లేని వేజ్ బోర్డు ఒప్పందం తక్షణమే అమలు.